రేపే ఆఖరి కార్తీక శుక్రవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేసి చక్కగా మీరు ఇలా దీపం పెట్టినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో కటిక పేదవారైనా సరే కుబేరులుగా మారుతారు. రాత్రికి రాత్రే మీ జీవితం అనేది మారి తెల్లవారేసరికి విపరీతమైనటువంటి ధనం అనేది మీ జీవితంలోకి తప్పకుండా వస్తుంది. తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి ఐశ్వర్యాలు అనేవి మీ సొంతమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ కార్తీక శుక్రవారం రోజున, అంటే మనకి కార్తీక మాసంలో ఇదే చివరి శుక్రవారము, ఈ రోజున మీరు గనక ఇట్లా వేసుకొని స్నానం చేస్తే ఏంటంటే కార్తీక మాసం అంతా కూడా మీరు సముద్ర స్నానం చేసినంత పుణ్యము, అలాగే పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది తప్పకుండా కలుగుతుంది. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారుతారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఇంకొంతమందికి చేరటం కోసం. రేపు ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక శుక్రవారము, మనకు ఇది ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఆఖరి శుక్రవారం కూడా. కార్తీక మాసం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసంగా విశేషంగా పూజలు జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శివకేశవులను పూజిస్తూ ఉంటారు. కార్తీక సోమవారాలు అందులో పరమేశ్వరుడికి అంకితం చేయబడతాయి. కానీ కార్తీక శుక్రవారాలంటే మాత్రం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున లక్ష్మీదేవికి చక్కగా పూజ చేయటం వలన, ఆ తల్లి ముందల చక్కగా దీపం అనేది వెలిగించటం వలన మన జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా దశగా మారే అవకాశాలు అనేవి ఉంటాయి. ఆ తల్లి యొక్క చల్లని చూపు, దయ, జాలి, కరుణ అన్నీ కూడా మన మీద పడతాయి. చక్కగా రేపేంటంటే సూర్యోదయానికి ముందుగానే లేచి గుమ్మం బయట చక్కగా చీపురుతో చిమ్మి ఆవు పేడతో కల్లాపు చల్లుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని అలాగే పసుపు కుంకుమలు కూడా చల్లుకోండి. అలాగే ఇంటి యొక్క గడపలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు కాబట్టి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా రేపు సాయంత్రం సంధ్యా సమయంలో గడప దగ్గర దీపాలు వెలిగించడం వలన ఆ దీపపు వెలుగుల్లో నుంచి మీ గుమ్మం లోపలికి ఆ తల్లి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు కానీ లేదా బంతిపూల తోరణాలు కానీ చక్కగా గుమ్మానికి కట్టుకోండి. ఇంటిని వాకిలిని కూడా తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడుచుకోవటం వలన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ, అలాగే నకారాత్మక శక్తులు, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. శుభ్రం లేని కాడికి తల్లి పొరపాటును కూడా అడుగు పెట్టదండి. కాబట్టి శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యతను పోషిస్తుంది. అలాగే కాస్తంత పసుపు నీటిని కూడా చల్లుకోండి. అలా చక్కగా చేసుకొని మీరు ఇంట్లో ఆ తల్లికి ఏంటంటే గంధము, కుంకుమ, పుష్పాలతో చక్కగా అలంకరణ చేసేసి దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించండి. అంతగా చేయలేమనుకున్న వారైనా సరే చక్కగా దీపాన్ని, ఒక చిన్న దీపాన్నైనా సరే మీరు వెలిగించుకోండి. ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేసి, ఎందుకంటే బెల్లం ఏంటంటే దైవానికి నివేదన చేయబడినటువంటి పదార్థం. బెల్లానికి మనకి అంటూ ముట్టు ఎటువంటి దోషాలు అనేవి ఉండవు. కాబట్టి మనము ఏమి చేసినా చేయలేకపోయినా చక్కగా ఒక చిన్న బెల్లం ముక్కనైనా దైవానికి నివేదనగా మనం చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు ప్రసాదంగా. అలాగే రేపు కళ్ళు ఉప్పు అంటే మనకి ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పును కానీ పాలను కానీ పెరుగును కానీ పసుపును కానీ ఎవ్వరికి పొరపాటున అప్పుగా కానీ బదులుగా కానీ ఇవ్వకూడదు. ఇస్తే ఏంటంటే ఆ రూపంలో ఆ తల్లి మీ ఇంటి లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుంది. పాలల్లో, పెరుగులో, అలాగే ఉప్పులో, పసుపులో, వీటన్నింటిలో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అలాంటి పదార్థాలను శుక్రవారం రోజున పొరపాటున కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. అలాగే డబ్బులు కూడా గడపకి యువతల అవతల ఉండి ఎవ్వరికి ఇవ్వటం కానీ లేదా ఎవరి దగ్గరైనా అలా తీసుకోవటం కానీ చేయకూడదు. రేపు మీరు విశేషంగా ఉసిరి దీపాలను వెలిగించుకున్నట్లయితే మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. విష్ణుమూర్తి స్వరూపంగా మనకి ఉసిరి చెట్టును భావిస్తూ ఉంటారు. కాబట్టి ఉసిరి చెట్టును తాకినా అలాగే రావి చెట్టును తాకినా ఎంతో పుణ్యం అనేది కలుగుతుంది. రేపు మీరు ఇంట్లో లక్ష్మీ అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పటం ముందల చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతితో దీపం వెలిగించటం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే వెలిగేటటువంటి దీపంలో 2 యాలుక్కాయలను కూడా మీరు ఇలా చక్కగా ఓపెన్ చేసేసి ఆ యాలుక్కాయలను వేయండి. ఎందుకంటే యాలుక్కాయలను లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తూ ఉంటారు. మీరు ఇలా దీపంలో యాలుక్కాయలను వేయటం వలన ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. యాలుక్కాయలకి డబ్బుకు చాలా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఇలా 1 లేదా 2 యాలుకలు అంటే 2 దీపాలు వెలిగిస్తారు కదండి, 2 దీపాల్లో కూడా చక్కగా మీరు ఆ దీపంలో ఒక యాలుక్కాయి, ఈ దీపంలో ఒక యాలుక్కాయని వేసేసి చక్కగా నమస్కారం చేసుకోవటం వలన మీకు విపరీతంగా ధనాకర్షణ కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. యాలుక్కాయ మాత్రం ఆకుపచ్చ రంగులో ఉండాలి, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఇప్పుడు మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వచ్చేటప్పటికి వేసుకోవాల్సింది ఏంటి అంటే ఒక మందార ఆకును కానీ లేదా రావి ఆకును కానీ, లేదా ఇవి రెండు మీకు అందుబాటులో లేకపోతే చిటికెడంత గల్లులుప్పును కానీ మీరు స్నానం చేసేటటువంటి నీటిలో రేపు ఈ కార్తీక శుక్రవారం రోజున వేసుకోవాలి. మందార చెట్టు అంటే దేవతా వృక్షం అన్న సంగతి అందరికీ తెలిసిన విషయమేనండి. మందార చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఒక మందార ఆకును మీరు స్నానం చేసే నీటిలో వేసుకోవచ్చు, లేదా కొంచెం గల్లులుప్పునైనా వేసుకోవచ్చు. విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటాడు కాబట్టి ఒక రావి ఆకునైనా వేసుకొని మీరు స్నానం అనేది చేయవచ్చు. ఇలా స్నానం చేసేసి చక్కగా ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా చక్కగా దీపారాధన చేసుకోండి. అలా చేయటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు ఎప్పుడూ కూడా ఊహించినంత ధనాన్ని చూసి చాలా సంతోషపడతారు. అలాగే మీరు స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని స్నానం చేయటం వలన ఏంటి అంటే మీ జాతక దోషాలు, మృత్యు దోషాలు, అలాగే మీ జీవిత పరంగా ఉన్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు సముద్ర స్నానం చేసినంత పుణ్యము, నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన తప్పకుండా సిద్ధిస్తాయి. అలా ఏదో ఒక వస్తువు అంటే మందార ఆకు కానీ, లేదా ఒక్క రావి ఆకును కానీ, లేదా కొంచెం గల్లులుప్పును కానీ వేసుకొని స్నానం చేస్తూ నదీ పేర్లు గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి అని చెప్పి చక్కగా ఇట్లా నదీ స్నానాల పేర్లు చెప్పుకుంటూ మీరు స్నానం చేయటం వలన ఆ నదుల్లో స్నానం చేస్తే ఎంత పుణ్య ఫలితం కలుగుతుందో అంత పుణ్య ఫలితం కలుగుతుందండి. ఎందుకంటే కార్తీక మాసంలో స్నానాలకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలా మీరు తెల్లవారుజామున స్నానం చేయండి. అలా చేసేసి ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు పొరపాటున ధరించకూడదు. అలాగే నాన్ వెజ్ తినకూడదు, వండకూడదు. ఇంకా ఏంటంటే ఈ రోజున జుట్టు కత్తిరించుకోవటము, తలకు నూనె రాసుకోవటము, జుట్టు విరబోసుకోవటము, ఇంట్లో తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు, ఇల్లు అపరిశుభ్రంగా ఉంచటాలు ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. చక్కగా ఉతికిన బట్టలు, పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి బట్టలు వేసుకోండి. చక్కగా పూజ దగ్గర అంతా శుద్ధి చేసుకొని ఒక కొబ్బరికాయను కూడా కొట్టుకోండి. చక్కగా ఆవు నేతితో దీపం అనేది వెలిగించండి. దీపంలో యాలకులు అనేవి వెయ్యాలి. తలస్నానం అనేది చెయ్యాలి. ఇలా చేసేసి మీరు భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని రేపు కార్తీక శుక్రవారం రోజున గనక మీరు పూజిస్తే ఈ కార్తీక మాసాలు అన్నీ కూడా పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. మీకు దగ్గరలో ఏదన్నా విష్ణుమూర్తి దేవాలయం, లక్ష్మీదేవి ఆలయం గనక ఉంటే తప్పకుండా అక్కడికి వెళ్ళేసి మీ పేర్ల మీద పూజ చేయించుకోండి. అలా చేయించుకోవటం వలన కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. లేదా మీరు మామూలుగా ఇంట్లోనైనా సరే దీపం వెలిగించుకొని రేపు మీరు నైవేద్యంగా ఎండు ఖర్జూరాలు పెడతాం వల్ల కూడా మీకు విపరీతంగా ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అలాగే రేపు రావి చెట్టును తాకిన, రావి చెట్టు కింద కాసేపు కూర్చున్నా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఆ తల్లిని మీరు మందార పుష్పాలతో గనక పూజిస్తే మీ యొక్క పూజకు రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. మందార చెట్టు అంటే మనకు దేవతా వృక్షం కాబట్టి మందార పువ్వులు అనేవి చాలా పవిత్రమైనవి. కాబట్టి ఆ మందార పుష్పాలతో ఒక్క పువ్వునైనా సరే ఆ తల్లికి సమర్పించి మీరు పూజ చేసుకోవటం వలన మీ యొక్క పూజకు ఒక నిండుతనము, ఒక అందము, ఒక సంపూర్ణత అనేది కలిగి మీరు చేసే పూజ వల్ల ఎంతో పుణ్యంతో మీరు అపర కుబేరులుగా మారుతారు, అదృష్టవంతులుగా మారుతారు. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా గడప దగ్గర అంటే చక్కగా గడప దగ్గర కూడా చిమ్మేసేసి మీరు గడప దగ్గర కూడా ఒక బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు ఇరువైపులా కూడా తమలపాకులు కానీ మందారాకులు కానీ పెట్టేసేసి దీపాలు వెలిగించండి. అలా దీపాలు వెలిగించడం వల్ల రేపు kartikasukravaram రోజున సంధ్యా సమయంలో ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే తప్పకుండా 2 పూట్ల స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఒక్కసారైనా సరే ఇప్పుడు మనం చెప్పిన వాటిలో ఏది అందుబాటులో ఉంటే అవి వేసుకొని స్నానం అనేది చేయండి. ఇంట్లో దీపారాధన తప్పకుండా చేసుకోండి. ఏ ఇంట్లో అయితే దీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట్లో తల్లి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే దీపం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. రేపు మీరు ఇంటికి గల్లులు ఉప్పు ప్యాకెట్ అంటే రాక్ సాల్ట్ ప్యాకెట్ను కానీ, యాలుకలను కానీ, అలాగే పసుపును కానీ తీసుకొచ్చుకుంటే ఆ తల్లి మీ ఇంటి లోపలికి ఆ రూపంలో కూడా ఖచ్చితంగా అడుగు పెడుతుంది. గుమ్మం దగ్గర సంధ్యా సమయంలో దీపాలు వెలిగించే ముందు మీరు గుమ్మం దగ్గర కొంచెము మనకి ఆవు పాలను కానివ్వండి, గంగా జలాన్ని కానివ్వండి, ఆవు పంచకాన్ని కానివ్వండి కొంచెం చిలకరించండి. అలా చిలకరించడం వలన కూడా మీకు చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కొంచెం అత్తరును కూడా మీరు చల్లొచ్చు. ఆ యొక్క సువాసనకు ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఇంటి ఇల్లాలు చేతికి మట్టి గాజులు, తల్లో పువ్వులు, అలాగే నుదుటిన కుంకుమ బొట్టు, నల్లపూసలు, కాళ్ళకు పసుపు మెట్టెలు ఇలాంటివన్నీ కూడా ధరించి నిండు ముత్తైదువుగా మీరు పూజ చేయటం వలన మీ పూజ ఆ తల్లికి చేరి మీ భర్త సంపాదన రెట్టింపవటము, మీ యొక్క ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి బయటపడటము, మీరు మానసికంగా ప్రశాంతతగా ఉండటం కోసం, మంచి ఆరోగ్యం కోసము, మీ పిల్లల యొక్క మంచి భవిష్యత్తు కోసము, సొంతింటి కల ఏదన్నా ఉంటే నెరవేరటం కోసం, బంగారం భూములు కొనుక్కోవటం కోసము, అలాగే ఉద్యోగాలు సకాలంలో రావటం కోసం, వివాహాలు జరగటం కోసం, సంతానం కలగటం కోసం ఇవన్నీ కూడా చక్కగా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి? రేపు kartikasukravaram రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క ఆశీస్సులతో మీరు ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో సిద్ధిస్తారు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది.
మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆలనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి భర్త కాబట్టి ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీకు ఇంకా ఎక్కువగా ఉంటాయి కాబట్టి చక్కగా అలా కామెంట్ చేయండి. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.